యమసనాడు ఓలచ్చ గుమ్మడి ఆడపిల్ల పుట్టినది ఓలచ్చ గుమ్మడి. నిండు యమసనాడు ఓలచ్చ గుమ్మడి ఆడపిల్ల పుట్టినది ఓలచ్చ గుమ్మడి. అత్త తొంగి చూడలేదు ఓలచ్చ గుమ్మడి, మొగడు ముద్దాడరాడే ఓలచ్చ గుమ్మడి. అత్త తొంగి చూడలేదు ఓలచ్చ గుమ్మడి, మొగడు ముద్దాడరాడే ఓలచ్చ గుమ్మడి. నిండు యమసనాడు ఓలచ్చ గుమ్మడి ఆడబిడ్డ పుట్టినది ఓలచ్చ గుమ్మడి. చిట్టి చిట్టి కళ్ళతోటి ఓలచ్చ గుమ్మడి, మిలుకు మిలుకు చూసే బిడ్డ ఓలచ్చ గుమ్మడి. చిట్టి చిట్టి కళ్ళతోటి ఓలచ్చ గుమ్మడి, మిలుకు మిలుకు చూసే బిడ్డ ఓలచ్చ గుమ్మడి. గుడ్డ పిల్ల జుట్టుకొని ఓలచ్చ గుమ్మడి, బాయిలోన ఎయ్య పోతే ఓలచ్చ గుమ్మడి. గుడ్డ పిల్ల జుట్టుకొని ఓలచ్చ గుమ్మడి, బాయిలోన ఎయ్య పోతే ఓలచ్చ గుమ్మడి. కుక్క పిల్ల వడ్డమొచ్చి ఓలచ్చ గుమ్మడి, సెల్లెదానమయ్య మంది ఓలచ్చ గుమ్మడి. పిల్ల వడ్డమొచ్చి ఓలచ్చ గుమ్మడి, సెల్లెదానమియ్య మంది ఓలచ్చ గుమ్మడి. నిండు యమాసనాడు ఓలచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టినది ఓలచ్చ గుమ్మడి. నిండు యమాసనాడు ఓలచ్చ గుమ్మడి, ఆడపిల్ల పుట్టినది ఓలచ్చ గుమ్మడి. వత్త తొంగి చూడలేదు ఓలచ్చ గుమ్మడి, మొగడు ముద్దడరాడే ఓలచ్చ గుమ్మడి. వత్త తొంగి చూడలేదు ఓలచ్చ గుమ్మడి, మొగడు ముద్దడరాడే ఓలచ్చ గుమ్మడి. గుడ్డలల్ల జుట్టుకొని ఓలచ్చ గుమ్మడి, చెత్త కుండీలయ్య పోతే ఓలచ్చ గుమ్మడి. గుడ్డలల్ల జుట్టుకొని ఓలచ్చ గుమ్మడి, చెత్త కుండీలయ్య పోతే ఓలచ్చ గుమ్మడి. కుక్క పిల్ల వడ్డమొచ్చి ఓలచ్చ గుమ్మడి, సెల్లెదానమియ్యమనే ఓలచ్చ గుమ్మడి. కుక్క పిల్ల వడ్డమొచ్చి ఓలచ్చ గుమ్మడి, సెల్లెదానమియ్యమనే ఓలచ్చ గుమ్మడి. నిండు యమసనాడు ఓలచ్చ గుమ్మడి.